హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే ఫుల్గా చూడండి. చూసిన తర్వాత మాత్రమే I hope మీ అందరూ కూడా కామెంట్ అయితే చేస్తారనుకుంటున్నాను. ముందైతే ఇక్కడ రెండు గిన్నెల్లో పాలు కాగబెట్టేసి ఒక గిన్నెలోకి మొత్తం పోసి టీ అయితే పెడుతున్నాను. మా బుజ్జాయికి ఏమైందో ఈ మధ్య తెలియదు కానీ వీళ్ళకి పాలు ఎక్కువ ఇచ్చిన కాడ నుంచి తాగి ఇబ్బంది పడతారనుకుందో ఏమో, రోజు ఇడ్స్ రోజు కానీ లేకపోతే ఒకరోజు మార్నింగ్ ఇస్తే ఈవినింగ్ ఇవ్వటం మానేయటం కానీ అలా చేస్తుంది. అయితే అది ప్రెగ్నెంట్ అనుకుంటా అండి ఇప్పుడు ప్రజెంటు. సో ఇంజెక్షన్స్ అవైతే చేయించారు. మేబీ అందువల్ల తగ్గిపోతున్నాయేమో పాలు అని అయితే మేము అనుకున్నాం అనమాట. అలా చేసినప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే బయట కేంద్రం పాలు అలవాటు అన్నది అవ్వదు కదా, చాలా సఫర్ అవుతాము. మాకు ప్రతి సంవత్సరం కనీసం సిక్స్ మంత్స్ ఆ ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక ఇక్కడ వచ్చేసి చాయ్ పెట్టాను. సంయుక్తకు ఒక కప్పు తాగమని చెప్పి నేను హాఫ్ కప్పు అయితే తాగుతున్నాను. అండ్ మా వారికి కూడా చాయ్ కావాలన్నారు కాబట్టి వెదర్ కూడా కూల్గా ఉంది కదండి, సో ఆయన పిలవటానికైతే వచ్చానన్నమాట. కొంతమంది అడుగుతున్నారు అక్క షాప్ ఏంటి ఈ మధ్య చూపించట్లేదు అనేసి. కొంతమంది కాదు, ఒకళ్ళు ఎవరో కామెంట్ పెడితే నేనే నవ్వుకున్నాను, షాప్ అమ్మేశారా ఏంటి అనేసరికి. అయ్యో బాబు షాప్ అమ్మలేదండి, షాప్ ఉంది. బట్ నేను షాప్లోకి వచ్చినప్పుడు ఒక్కోసారి మొబైల్ తీస్తాను, ఒక్కోసారి ఏం చూపిస్తాంలే షాప్ని అనేసి వీడియో తీయను, అదనమాట సంగతి. ఇక అందుకోసం అనేసి ఈ మధ్య కొంచెం వీడియోలో కూడా షాప్ ఉండేటట్టు చూసేది అందుకనేనండి, ఇలాంటి డౌట్స్ వస్తాయి అనేసి. ఇక నేనైతే తలస్నానం చేసి వచ్చాక వేడి వేడి చాయ్ తాగుతుంటే ఆ ఫీలింగ్ సూపర్గా ఉంది తెలుసా. ఇక మామయ్య గారు అయితే చికెన్ తీసుకొని వచ్చారనమాట. సో చికెన్ అయితే నేను ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయటం కోసం అనేసి ముందుగా ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. దాంట్లో ఉప్పు కొంచెం పసుపు కొంచెం వేసేసి నేను దాన్ని వాష్ చేసుకుంటాను ఒక టూ త్రీ టైమ్స్ అనమాట. అయితే నేను ఒక విషయం మాత్రం పర్టికులర్గా చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పుడు మీరు తినే టేస్ట్ అది మీ ఫ్యామిలీకి సంబంధించింది. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళకి మీ కర్రీ నచ్చాలని రూల్ ఏం ఉండదన్నమాట. సో వాళ్ళు స్పైసెస్ అనేవి ఎక్కువ తింటే నచ్చవచ్చు, తక్కువ తింటే నచ్చకపోవచ్చు. సో డిఫరెంట్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీకి ఎలా ఉంటే వాళ్ళు అలా వండుకుంటారు అని అయితే నేను అక్కడ అర్థం చేసుకుంటానన్నమాట. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ స్మెల్ వస్తుంది అనుకోండి, అది మాత్రం కొంచెం చూసుకొని వండుకోవాల్సిందే అని ఫీల్ అవుతాను. కానీ ఉప్పు కారాలు మాత్రం ఎవరి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని నేను ఫీల్ అవుతాను. ఇప్పుడు నేనేంటంటే ఆయిల్ తక్కువ వేసి వండుతాను, మా అమ్మ ఆయిల్ ఎక్కువ వేసిద్ది, మా అత్తయ్య ఆయిల్ తక్కువ వేసి వండుతారు. సో అది నా ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్న వంటల కంటే మా అత్తయ్య దగ్గర నేర్చుకున్న వంటలే నైంటీ పర్సెంట్ ఉంటాయి అన్నమాట. సో అది కూడా పాయింట్ కాదు, బట్ నాకు నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేస్తే కొవ్వు ఎక్కువ ఉంటుంది అన్న ఫీలింగ్ ఉండి సో నేను ఆయిల్ తగ్గించేసుకుంటాను ప్రతి వంటలో కూడా. అది నా తత్వం.
దాన్ని రైటు, రాంగు అనే అంత ఇదైతే <laughs> నాకు లేదులే కానీ, సో ఒక్కొక్కళ్ళ కుకింగ్ స్టైల్ ఒక్కోలా ఉంటుందని మాత్రం అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటాను. ఇంకొకటి ఏంటంటే నాన్ వెజ్ ఐటమ్స్ వండేటప్పుడు స్మెల్ వస్తుంది ఆయిల్ అయిపోతే అంటారు. వన్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే నాకు అనిపించేదే చెప్తున్నాను ఇక్కడ. మనకి చికెన్లో కూడా ఆయిల్ క్వాంటిటీ ఉంటుంది, అదే కొవ్వు క్వాంటిటీ ఉంటుంది చూసారా, అది ఆయిల్ కింద కన్వర్ట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకుంటే మీరు పది స్పూన్ల ఆయిల్ కనిపిస్తుంది. ఎలా అంటే ఇలాగే అన్నమాట. సో అందుకనే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని నేను ఆయిల్ కొంచెం తగ్గించుకుంటాను. కొంతమంది జస్ట్ వాటర్లో వేసి ఉడికించుకొని కూడా తింటారు, అది ఎవరి ఇష్టం వాళ్ళది, మనల్ని ఎవరు జడ్జ్ చేయకూడదు అనేదే నా ఫీలింగ్ అన్నమాట. ఇక షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎప్పుడైనా సో మనకి నచ్చినట్టు మనం కట్ చేయించుకొని వస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత మనకి నచ్చినట్టు మనం అయితే కుకింగ్ చేసుకుంటాము, అట్లే కదా. ఇంకా తర్వాత వచ్చేసి నా డ్రెస్సెస్ విషయంలో నా డ్రెస్సెస్ విషయంలో కూడా ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. నాకు లాంగ్గా డ్రెస్ ఉంది ఇది ఓకే అనుకుంటే నేను లాంగ్ పెట్టికోట్ వేసేసుకుంటాను. నిజమే, దాని కింద పాయింట్ కూడా వేసుకోను, అది నా చాయిస్. మీరు నైటీలు వేసుకున్నప్పుడు ప్యాంట్లు వేసుకుంటారా ఏంటి, అట్లే ఇది కూడా. సో ఇది నేను డైరెక్ట్ చెప్పడానికి రీజన్స్ ఏంటంటే మీకు అది ఎలా అనిపిస్తుందో తెలియదు, నాకు అది ఓకేనా కాదా, అండ్ బాబా ఇది ఓకేనా కాదా, ఎలా అనిపిస్తుంది ఏంటి అని మేము ఆలోచించుకొని నేను డిసిషన్ తీసుకుంటాను. ఇక ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో చెప్పాలంటారా, కానీ మీరు ఊరుకుంటున్నారా, పదిసార్లు అదే కామెంట్ రిపీటెడ్ రిపీటెడ్ మోడ్లో పెట్టి పెడుతున్నారు. ఎందుకులే ఒకసారి చెప్పాము, తను ఎందుకు లైట్ తీసుకుందా అని ఒక్కళ్ళైనా ఆలోచిస్తున్నారో, ఒక్కళ్ళు పెట్టారని పది మంది పెట్టడం, మళ్ళీ దాని కింద వచ్చి ఓ ముప్పై మంది లైకులు చేయటం. మరి మీకు అర్థం కావట్లేదా, లేకపోతే అర్థమైనా ఈ అమ్మాయి దీని గురించి స్పందించాలని ఆలోచిస్తున్నారో నాకైతే తెలియదు అనమాట. సో అది మ్యాటర్ అయితే. ఇంకొకటి ప్యాంట్స్ షార్ట్గా ఉన్నాయని ఒక్కొక్కటి మూడు మూడు వందల యాభై రూపాయలు పెట్టి నేను తిరువూరులో తీసుకున్నాను. అవి యాంకిల్ లెగ్గిన్స్ అనే నేను తీసుకున్నా. అవి వచ్చిన తర్వాత లబ్బర్ లెక్క పైకి సాగిపోయాయి రెండు వాష్లు అయిన తర్వాత. మూడు మూడు వందల యాభై పెట్టి తీసుకున్న పాయింట్ అలా పక్కన ఏడబడేసాను చెప్పండి. ఇప్పుడు చీర తోపుకున్నప్పుడు పైకి ఉంటే ఇప్పుడు ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కాదు. చీర కట్టుకున్న వాళ్ళు గొప్ప, లేకపోతే డ్రెస్ వేసుకున్న వాళ్ళు దిబ్బ అనొద్దు ప్లీజ్ అబ్బా. ఇవన్నీ కూడా ఇప్పుడున్న జనరేషన్ కూడా అట్లా మాట్లాడితే ఇంక నా పిల్లకి నేను ఏం నేర్పుకోవాలో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏ నార్మల్గా పిల్లలకి అన్నది ఎంత పొజిషన్ నేర్పాలని తల్లిదండ్రులు అనుకుంటామో, ఈ మాత్రం ఇదిగా ఉన్న వాళ్ళు కూడా మీరు కించపరిచినట్టు మాట్లాడితే ఇంకా నా పిల్లల్ని నేను ఎట్లా చూసుకోవాలో ఏందో నాకు అర్థం కావట్లేదు. సో I hope ఇకనైనా మీ కామెంట్లు కొంచెం ఆలోచించుకొని పెడతారని అయితే కోరుకుంటున్నాను. సో నేను అందరికీ చెప్పట్లేదు, అండ్ నేను ఈ విషయంలో హట్ అయ్యానని కూడా చెప్పట్లేదు. ఒక విషయం, నేను నెగిటివ్ కామెంట్లకి రియాక్ట్ అవుతున్నాను అనుకున్నప్పుడు నేను ఫీల్ అవుతాను అన్నది ఒక ట్వంటీ పర్సెంట్ ఆలోచించుకుంటాను. అండ్ మిగిలినది నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో చుట్టాలు పట్టాలు కూడా చూస్తారు. చూసినప్పుడు అందరూ అర్థం చేసుకుంటారని లేదు, వాళ్ళకి నేను నచ్చను అనుకోండి నెగిటివ్గానే పోర్ట్రే చేస్తాను నన్ను. సో అదంతా దృష్టిలో పెట్టుకొని నేను ఆలోచించుకొని మీతో ఈ విషయాల్ని కనీసం మారండి అని చెప్పుకుంటాను. మీరు అది అర్థం చేసుకోకపోతే ఇక నేను చేయగలిగింది లేదు. నాకు ఏనాడు ఓవర్ యాక్షన్ యాటిట్యూడ్లు ఎక్కువ లేవు. ఎందుకంటే నేను ఇరగదీసి ఒకవేళ ముప్పై ఎకరాల ఆసామిని కాదు, లేకపోతే ఒక మంచి బిల్డింగ్ ఉండి ఒక కారు ఉండి నెలకు లక్ష రూపాయలు యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చే మహారాణిని కాదు. I hope మీ అందరు నన్ను అర్థం చేసుకోవాలని ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. అలా ఉన్నోళ్ళు కూడా ఉండరు కొన్నిసార్లు, నేను కాదని అనట్లేదు, కానీ నేను ఆ టైప్ మెంటాలిటీ అయితే కాదు. మీరు కొంచెం నా గురించి పాజిటివ్గా థింక్ చేయడానికి ట్రై చేయండి, పాజిటివ్గానే కనిపిస్తాను అని చెప్తున్నాను, సరేనా? ఇక ఇదన్నమాట సంగతి అయితే. ఇక మనం చికెన్ గురించి ఆలోచిద్దాం. అండ్ తర్వాత వచ్చేసి కామెంట్స్ ఏంటంటే నార్మల్గా వెయిట్ లాస్ గురించి చెప్తున్నారు. నేను ఆల్రెడీ వీడియోస్ తీసాక పదే పదే మీరు కామెంట్లో అడిగినా నేను ఏమని రిప్లై ఇవ్వాలో కొన్నిసార్లు నాకు అర్థం కాదబ్బా. సో అందుకోసం అనేసి ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే చేసే వంటది చేసే పనిది వదిలేసి నీ సోది చెప్తున్నావు అనొచ్చు. బట్ నేను మాట్లాడాలి అనుకున్నప్పుడు మరి ఇలా మాట్లాడక షార్ట్ వీడియోలో కూర్చొని మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు. మరి లాంగ్ వీడియో అయినా షార్ట్ వీడియో అయినా ఇది ఒక పెద్ద పంచాయతీ లెక్క. బట్ నా పెయిన్ని మీకు అర్థమయ్యేలాగా చెప్పటమే అనమాట. ఫస్ట్ టైం ఇది మా పాత ఇంటికాడ జామ చెట్టుకు కాసిన కాయ అంట, మామయ్య గారు తీసుకొని వచ్చారు. ఇది తిందాము అత్తయ్యని అడిగితే వద్దన్నారంట, ఇక మీరైనా తింటారు నాకు ఒక చిన్న ముక్క ఇవ్వండి అనేసి తీసుకొచ్చారు. అదే ఇక చర్చ జరుగుతుంది, ఇత్తులు లావుంటే నరికేస్తాను, సన్నగుంటే ఉంచుతాను. ఎందుకంటే ఇత్తులు లావుంటేనంట పళ్ళ కింద పడిపోయి పళ్ళు నొప్పి వస్తాయంట, అందుకోసం అనేసి. ఇక ఈ సీసీ కెమెరా గురించి అడుగుతున్నారు కదా, సీసీ కెమెరా వర్క్ చేస్తుందండి బాగానే, కానీ అది వర్క్ చేయించడం మాకు చేత కావట్లే, అదే ప్రాబ్లం అయ్యింది. అది కాక ఇప్పుడు స్కూల్ ఉంది కదా, స్కూల్ ఉండటం వల్ల కూడా సీసీ కెమెరాని సారీ స్కూల్ లేదు కదా, స్కూల్ లేకపోవటం వల్ల సీసీ కెమెరాని పక్కన పెట్టాల్సి వచ్చింది. చూసారా నాకు ఆయిల్ కూడా కనిపిస్తుందా మీకు పైకి తేలి? అండ్ దాంతో పాటుగా మీరు చూడండి వాటర్ కూడా నేను చుక్క కూడా యాడ్ చేయలే, బట్ ఎంత ఫామ్ అయ్యాయో. సో అదనమాట. ఇక తర్వాత వచ్చేసి నేను చికెన్ స్మెల్ లేకుండా ఎలా వండుతానంటే ఏం లేదండి, మీకు చికెన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్టు అండ్ పచ్చిమిరపకాయలు ఇవి వేసిన తర్వాత చికెన్ వేస్తారు కదా, అవి కుక్ అయిన తర్వాత అప్పుడు ఉప్పు కారం సారీ ఉప్పు పసుపు వేసేసి ఐదు నిమిషాల పాటు అస్సలు మూత పెట్టకుండా ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకోండి. అప్పుడు అసలు చికెన్ స్మెల్ మీరు రమ్మన్నా రాదనమాట. సో ప్రాసెస్ అయితే నేను అది ఫాలో అవుతాను, నాకు రాదు కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకుంటాను.
ఇక ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది, అది కూడా వేసేసి కారము అవన్నీ వేసేసుకొని నేనైతే దీన్ని మళ్ళీ విజిల్ పెట్టేసి ఉడికించుకుంటున్నానండి. ఎందుకంటే మనం విజిల్ అన్నది పెట్టే ముందే నేను ఆల్రెడీ చూశాను, బట్ ఏమో డౌట్ వచ్చింది నాకు. అసలుకే కారం తక్కువ వేసే అలవాటు కదా. మీరు అంటారు స్పైసీగా వండుకోండి అక్క అని, ఖచ్చితంగా ఇప్పుడైతే నేను అదే ప్లాన్ చేసుకొని ఈరోజు స్పైసీగా చేద్దాం అనుకుంటున్నాను. మా వారి ఫేస్ కూడా నేను ఆల్మోస్ట్ మీకు వీలైతే చూపిస్తాను. ఈరోజు మన చికెన్లో స్పెషల్ ఏంటో తెలుసా? చింత చిగురు. మీరు అనుకోవచ్చు చింత చిగురు ఏంటమ్మా పది దాంట్లో వాడుతున్నామని. మరి మీరందరూ సిటీలో ఉండి పాపం వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కునేది నాకు ఇక్కడ ఫ్రీగా వచ్చినప్పుడు వాడుకోవద్దా చెప్పండి? సో అదనమాట చింత చిగురు చికెన్. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం, పుల్ల పుల్లంగా భలేగా ఉంటుంది అబ్బా. ట్రై చేయండి మీరు, ఒకవేళ ట్రై చేయకపోతే గరం మసాలా వేసే ముందు ఈ చింత చిగురు అన్నది వేసేసి గరం మసాలా వేసి మిక్స్ చేసి ఒక్క నిమిషం పాటు వేడి చేసి కట్టేసేయండి. మనకు ఆ పులుపు అంతా, అంటే ఒక్క నిమిషమే కాదులే మరి ఒక ఐదు నిమిషాలు కుక్ అవనిచ్చి కట్టేయండి. పులుపు అంతా చికెన్కి పట్టు ఉంటుందండి, ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. చేపలు దొరకట్లే, లేకపోతే చేపలు చింత చిగురు కూడా వండేస్తాను నేను. అదే చింతపండు బదులు చింత చిగురు అంతే కదా. ఇక అదనమాట మన చింత చిగురు కర్రీ, సారీ చికెన్ కర్రీ అయితే ఇంకొంచెం మిగిల్చుకున్నాను నేను, గుడ్డు పొడుగు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చులే అనేసి. ఇక్కడ నేను గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. సో మీకు చికెన్ కర్రీ అన్నది ఏ టైప్లో వండుకుంటే ఇష్టం, ఇలా ఎంతమందికి ఇష్టం, సో అది కూడా నాతో అయితే షేర్ చేసేసుకోండి అబ్బా. అండ్ దీంట్లో నేను కంప్లీట్గా నెయ్యే వాడుకున్నాను. అండ్ నేను డైట్లో ఉన్నప్పుడు చికెన్ వండుకున్నప్పుడు ఏం చేస్తాను తెలుసా, కొద్దిగా మెయింటెనెన్స్ డైట్లో ఉన్నప్పుడైనా రైస్ వండకుండా నేను జస్ట్ నార్మల్గా చికెన్ వరకే వేసేసుకొని తినేస్తాను అనమాట. ఒక హండ్రెడ్ గ్రామ్స్ మార్నింగ్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ నైట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ లెక్క తీసేసుకుంటాను. లేకపోతే మొత్తం మీద టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసేసుకుంటాను, సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఏమంటారు బాదం పాలు చేసుకుంటున్నాను అనమాట. అది కూడా హోమ్ మేడ్ టైప్లో ఎంటీఆర్ది అదేదో సమ్ పౌడర్, బాదం మిక్చర్ పౌడర్ ఉంటే దాన్ని మొన్న హైపర్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. అది కొంచెం వేసేసుకొని తర్వాత దాంట్లోకి మీరు కావాల్సిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నాకు యాపిల్ తప్ప, అది కూడా అన్నయ్య తీసుకొచ్చిన యాపిల్ తప్ప ఏం లేవు, అవే ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా సన్నగా తరుక్కోవచ్చు, కాదని అనట్లేదు నేను, నేను కొంచెం లావుగానే తరిగినట్టున్నాను. అండ్ తర్వాత దీంట్లో వచ్చేసి కూలింగ్ పెట్టేశాను అనమాట. దీంట్లో బాదం పప్పు సారీ బాదం పలుకులు అవి ఏం వేయలేదు, కొంచెం తిన్నాక అదంతా మిక్సీ పట్టుకోనో లేకపోతే చిత్తకు కొట్టుకోనో వేసుకుందాంలే అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి నేను రైస్ అండ్ చికెన్ అయితే పెట్టేసుకుంటున్నా. చెప్పాను కదా మీకు మొన్న కూడా నేను నేను చెబుతానండి, బట్ నాకే గుర్తుండదు. ఇప్పుడు చూడండి స్టవ్ మీద పెట్టుకొని నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. అట్లుంటుంది ఒక్కొక్కసారి నాతోటి.
సో, మంచి విషయాన్ని షేర్ చేసుకోవటం తప్పులేదు. నువ్వు పాటించట్లేదు అంటే ఇక నేను చెప్పగలిగింది ఏం లేదు. అందుకోసమే అయితే ఈ మాట చెప్తున్నాననమాట. ఆహ్, ఇక నేను రైస్‌లో అయితే ఆహ్, ఇవి పెట్టేసుకొనైతే తినేస్తున్నాను. నిమ్మకాయ ముక్క ఒకటి పెట్టుకున్నాను. నా పిచ్చి కానీ నేనేసుకుంది ఆల్రెడీ దాంట్లో చింత చిగురే కదా! మళ్ళీ నిమ్మకాయ ఎందుకు పని లేక కాపోతే. సో, తర్వాత నేను వాటర్‌లో కలుపుకొని అయితే తాగేసానులెండి. అది వేరే విషయం అనమాట. ఇక మా వారైతే చెమటలు కక్కుకుంటూ తింటున్నారు. అసలుకి అది వీడియో తీస్తుంటే తీ మాకు నవ్వుతారు వద్దు అనేసి చెప్తున్నారనమాట. కర్రీ బాగుందంటే సూపర్ ఉంది బావా, అసలు పులుపు తగులుకుంటే ఎక్సలెంట్‌గా ఉంది, నువ్వు ట్రై చెయ్యి తిను అప్పుడు తెలిసిద్ది అన్నాను. ఇక పెట్టిన తర్వాత ఆయన పరిస్థితి అదనమాట. ఇక్కడ వచ్చేసి సంయుక్త ఏం చేస్తుంది తెలుసా, మిల్క్ పౌడర్ ఉంటది కదండి, అది నేనేమో చాక్లెట్లు రెడీ చేయడానికి తెప్పిస్తే అదేమో అది రెండు స్పూన్లు వేసుకొని చక్కగా నాకేస్తుంది అనమాట. అంటే నేను కూడా అప్పుడప్పుడు తింటున్నానులేండి, అది వేరే విషయం. ఈ మధ్యకాలంలో సంయుక్త బాగా ఎడిక్ట్ అయిపోయింది తన వీడియోస్కి. సో అప్పుడప్పుడైనా ఖచ్చితంగా పెట్టి చూసుకుంటూ ఉందన్నమాట. నేను వద్దు నాన్న అలాంటివి సినిమాలు చూసేసుకో ఎందుకు అనేసి చెప్తుంటే అసలు వినట్లేదు. సో అట్లే ఉంటారు కదా పిల్లలు. ఇప్పుడు మన ఛానల్ చూసేటోళ్ళు కూడా కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారంట. వాళ్ళు మదర్స్ వచ్చి చెప్తుంటారు మీ పా మీ వీడియోస్ మా పాప బాగా చూస్తుందండి అంటే నాకే ఫుల్ ఖుషిగా అనిపిస్తుంది అనమాట. అట్లా ఇక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మొత్తం బాదంని మిక్సీలో వేసి మిక్సీ పట్టేసి నేను అది కూడా యాడ్ చేసి మళ్ళీ కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక ఇక్కడ వచ్చేసి మా మామయ్య గారు అండ్ మా హస్బెండ్ ఇద్దరు కూడా మామిడి తోటకైతే వెళ్తున్నారనమాట, మామిడికాయలు తీసుకొద్దాము అనేసి. ఇక వీళ్ళు మామిడి తోటకి వెళ్ళటమేమో కానీ అసలు నాకైతే చుట్టూ చూసే చెట్లకే భలే ముచ్చటేస్తుందండి. వర్షాలు పడటం వల్ల పచ్చగా ఉందన్నమాట అసలుక. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. అండ్ మామయ్య గారు కాదు సారీ వెళ్ళింది ఇక్కడ మా సంయుక్త అండ్ మా హస్బెండ్ ఇద్దరు కూడా. తాతయ్య ఏమో కాయలు మార్నింగ్ తీసుకెళ్ళి ఏమంటారు పాకలో పెట్టేసి వచ్చాడంట. వాటికి ఒక క్లాత్ కప్పేసి వచ్చి చెప్పాడు వెళ్ళి తెచ్చుకోండిరా అనేసి. ఇక మా వారు అయితే పెద్ద యుద్ధానికి వెళ్తున్నట్టు అంత సంచి తీసుకొని మరీ బయలుదేరి వెళ్ళాడు. అయితే కాయలు కూడా వర్షం పడ్డప్పుడల్లా పాపం రాలిపోతున్నాయండి. తాతయ్య అయితే అమ్మారులే కానీ బట్ ఏదైనా కొంచెం అనిపిస్తుంది కదా, సో అట్లా. ఇక ఏంటంటే కింద రాలని తప్ప పైన చెట్టు మీద చేసుకొని కోసుకోవటం అయితే ఉండదన్నమాట. మా కోసం ఇక హెల్ప్ అవుతాయి అనేసి అయితే ఇక తాతయ్య ఏరి మొత్తం పెట్టుంచారు. పిల్లలు ఉన్నాయి కాబట్టి ఇస్తూ ఉంటారనమాట కింద రాలిన కాయలు. అండ్ కొయ్యటానికి వీల్లేదండి, ఎందుకంటే అమ్మేసిన తర్వాత వాళ్ళకి తెలియకుండా కొయ్యకూడదు అన్నది ప్రాసెస్ అనమాట ఖచ్చితంగా. ఇక ఇక్కడ వచ్చేసి వంట కూడా చేసుకుంటారట్టుంది, మరి పొయ్యిలు అవన్నీ ఉన్నాయి ఆ పాకలో అయితే మరి మేబీ. చూస్తున్నారా మా సంయుక్త వీడియో తీయటం ఏ రేంజ్లో తీస్తుందో అసలు. నాకైతే నవ్వు వచ్చింది ఇంటికి వచ్చాక దీన్ని ఎడిటింగ్ చేసేటప్పుడు, ఏంది ఇప్పుడు ఆ పాక అంతా చూపించి ఎవరు షెడ్ వేసుకోవాలి నాన్న ఏంది అనేసి. ఇక వీళ్ళకి ఇక్కడికి వచ్చిన తర్వాత కాయలు కనపడలేదంట. మళ్ళీ నాకు కాల్ చేసి అడిగారు ఎక్కడ ఎక్కడ ఎతుకుతున్నారనమాట. కానీ తాతయ్య చెప్పింది ఏంటంటే కాయలు కింద పోసి నేను ఒక క్లాత్ కప్పొచ్చానని. వీళ్ళకి అసలు అవి దొరకలేదంట. ఎతికి ఎతికి ఒక అర్ధగంట ఎతికి మళ్ళీ నాకు ఫోన్ చేసి ఎతికారు.
ఇక ఇయన్నీ ఎందుకు చూపిస్తున్నావే అనేసి నేను, కాదు మమ్మీ ఇట్లుండిద్ది పొలంలో తెలియాలి కదా వాళ్ళకి అనేసి చెప్తుంది. సారీ మళ్ళీ నేను వీడియో వాయిస్ ఇచ్చేటప్పుడు నవ్వుతే మీకు నచ్చదు. బట్ ఆ మూమెంట్లో సంయుక్త అన్న మాటలు గుర్తొస్తే నాకు అది నవ్వు వస్తుంది అనమాట. సో అంతే అంతే కదా సిచ్యువేషన్ బట్టి మనం. ఇదిగోండి కాయ చూసారా ఎంత పండుగ భలేగా ఉందో. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు అసలుకి ఏంటి టూర్ చూపిస్తున్నారా ఏంటి నాకు అర్థం కాలేదు. కానీ మీకు మాత్రం ప్లేస్ని చూపిస్తున్నారు. వివ్వు బాగుందంట అక్కడ ప్లేస్ కూడా. చక్కగా ఎవరైనా ఆ, వంట చేసుకొని ఆడ తినేసి రావచ్చు మమ్మీ, ఎంత బాగుందో ప్లేస్ తెలుసా అక్కడ అనేసి సంయుక్త చెప్తుంది. మనం తాతయ్యని అడిగి ఒక రోజు వెళ్ళేసి అక్కడ వంట చేసుకొని వద్దాంలేమమ్మా అని నేను అంటున్నాను అనమాట. అంటే ఈ మొత్తం కూడా ఏమంటారు మామిడి చెట్లే కదండి. ఇక మా ఆయన మధ్య మధ్యలో ఇచ్చే రియాక్షన్లు చూడాలి. రండి రండి నేను చూపిస్తా నేను చూపిస్తాను. ఇదిగోండి ఈ క్లాత్ కప్పు ఉంచింది దానికోసం ఈయన ఊరంతా తిరిగి వచ్చిండు అన్నట్టు చేసిండు. ఆగండి ఆగండి అంట. అస్సలు వీళ్ళ ఎంత ఫన్నీగా అదేదో పెద్ద ఇది తీస్తున్నట్టు చూస్తా. అదిగోండి సారీ అండి నాకు నవ్వాగట్లేదు ఆయన రియాక్షన్స్ చూస్తే. I hope మీకు కూడా అట్లే అనిపిస్తుందేమో కానీ బట్ చూడండి కాయలు అయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా కొన్ని చిలకలు కొట్టినాయి కానీ కొన్ని అయితే బాగానే ఉన్నాయి. సో అవైతే ఆయన తీసుకొని వచ్చేలోపు ఈ సంయుక్తనేమో ఆ చెట్లకి వెళ్ళి చూపిస్తుంది కానీ బట్ నాకు ఎక్కడా కాయలు కనిపించలేదు. వీళ్ళని అడిగినా లేవమ్మా కోసుకుపోయారు పల్సగా ఉన్నాయి అనేసి అయితే చెప్తున్నారనమాట. ఇదిగోండి ఈ పొయ్యిలు అంటే ఇక్కడ వంట చేసుకున్నారు అని చూపించటం కోసం కాయలు కోయటానికి వస్తారు కదా, అప్పుడు ఓనరు చికెను అలాంటివి ఏమైనా తీసుకొని వస్తే వాళ్ళే వంట చేసుకొని అక్కడ వండుకొని తినేసి వెళ్తారు. ఇక్కడ పశువుల పాక లెక్క ఉంది. అంతకుముందు మేబీ గీదలో లేకపోతే ఆవులు అలాంటివి ఏమైనా ఇక్కడ ఉంచేవాళ్ళేమో. ఇవి వచ్చేసి ఏంటో తెలుసా, ఏమంటారు తోతాపురి కాయలు అంటారు, మా సైడ్ అయితే కలెక్టర్ అంటారు. బట్ కాయలు అయితే కోస్తున్నారా పడున్నాయో, బట్ వీటిని అయితే ముట్టుకోలేదండి వాళ్ళు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి తెలియకుండా తీసుకురావటం అది కరెక్ట్ పద్ధతి కాదు అనేసి వీళ్ళు జస్ట్ వీడియో వరకు తీసుకొని అయితే ఇంటికి వచ్చేసారనమాట. కాయలు మాత్రం చెట్లకు చూడటానికి చాలా ముద్దుగా అనిపించాయి. నేను అంటున్నాను అక్కడికి వెళ్ళి ఒక రాయి తీసుకొని వెళ్ళి మనం అక్కడే చట్నీ చేసుకొని వస్తే వ్యూ కూడా బాగా పెరిగిద్ది బాబా వెళ్దామా అనేసి. అదేమైనా మన తోటేమే ఎవరో తోటకి వెళ్ళి చేసుకుంటా అంటావు, వాళ్ళు మళ్ళీ ఏమైనా అనుకోవటానికా, ఏం అవసరం లేదులే అనేసి అంటున్నారు. ఇక ఇక్కడికి వచ్చి బత్తాకాయలు తీసుకొని అత్తయ్య వాళ్ళకైతే తీసుకొని వెళ్ళారంట. నేను వచ్చిన తర్వాత వీడియో షూ ఎడిట్ చేసేటప్పుడు చూసి అదేంటండి బత్తాకాయలు ఇక్కడికి తీసుకురావచ్చు కదా అంటే అప్పుడు ఆయన అంటున్నారు బత్తాకాయలు అమ్మోళ్ళు కావాలన్నారు, సో అందుకోసం వాళ్ళ కోసం తీసుకొని వెళ్ళానులే అనేసి అయితే చెప్పారనమాట. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఆల్రెడీ కలిపి ఉంచినటువంటి డ్రింకే కూలింగ్ కూడా అయిపోయింది. సో ఇంకొంచెం ఎందుకో సరిపోలేదు అనిపించి ఇంకొంచెం యాడ్ చేసేసుకొని నేనైతే మిక్స్ చేసేసి ఇక మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇక ఆయన వీడియో షూట్ చేస్తానన్నారని ఇక నేను ఫ్రిడ్జ్లోంచి అది అప్పుడే తీస్తున్నట్టు రియాక్ట్ రియాక్షన్ ఇస్తూ మరీ తీస్తున్నాను. మళ్ళీ ఒకసారి పూర్తిగా మిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే ముక్కలు కూడా రావాలి కదండి, మళ్ళీ అవి రాకుండా కొన్ని కొన్ని అవి కొన్ని కొన్ని ఇవి లెక్క ఇది అవ్వకుండా.
సో మొత్తం మిక్స్ చేసి పోసాను అనుకోండి, ముక్కలు అండ్ పాలు అన్నీ వచ్చేస్తాయి కదా. సమ్మర్కి the best drink అని చెప్తాను అనమాట. నేను దీనికి సంబంధించి షార్ట్ వీడియోనే పోస్ట్ చేస్తాను, అప్పుడు మీకు క్లారిటీగా ఉంటుంది. ఇక్కడ నేను మా హస్బెండ్ తాగుతుంటే మా వారేమన్నారు తెలుసా, సరే తాగటం ఓకే, నువ్వు కోసిన పెద్ద పెద్ద ముక్కలకి దాన్ని తినాలమ్మాయి, తాగకూడదు అనేసి సెటైర్లు వేస్తున్నారు. చూడండి నేను ఎలా తాగి చూపిస్తాను అనేసి నేను ఇక్కడైతే తాగుతున్నాను అనమాట. అండ్ ఆయన కూడా బాగుంది, డబ్బులు అయితే నేను ఎక్కడ వేస్ట్ అవుతాయి అనుకున్నా కానీ టేస్ట్ బాగుంది అమ్మాయి, బా చక్కగా ఒక రెండు తెచ్చుకుంటే సమ్మర్లో సెట్ అయిపోతాయి అని చెప్తున్నారు. కానీ కాస్ట్ అయితే ఎక్కువ ఉందండి అది. ఒక మా అయితే ఒక రెండు లీటర్ల పాలకు వస్తుంది అది మొత్తం కలిపితే. మరి అలాంటప్పుడు నాకైతే వేస్టే అనిపించింది. దాని బదులు మిల్క్ పౌడర్లో ఆ బాదం పౌడర్ని చేసి పోసుకొని కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. పెద్దగా ఓ కలర్ కూడా ఏం రావట్లేదు అనమాట, జస్ట్ నార్మల్ కలరే వస్తుంది. ఇంక తర్వాత నేను చూపిస్తాను షార్ట్ వీడియోలో అండి. ఇక్కడ మేము అమ్ము, నేను, అన్నయ్య, అమ్మ వాళ్ళు మొత్తం వీడియో కాల్ మాట్లాడుకుంటూ చక్కగా నేనైతే వాళ్ళ అన్నం తినేసిన తర్వాత గిన్నెలు తోమేసుకుంటున్నాను. వర్షం వచ్చి ఒక బేభత్సం చేయలేదు. అన్నయ్య అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉన్నాడు కాబట్టి సో సిగ్నల్ కూడా సరిగ్గా లేదంట అండ్ కరెంట్ కూడా పోయిందంట. అదే అన్నయ్య చెప్తుంటే అమ్ము అంటుంది, నా కోసం నువ్వు మాట్లాడవా డాడీ అది ఇది అనేసి ఫుల్ కామెడీగా చాలాసేపు మాట్లాడుకున్నాం. ఒక్కొక్కసారి ఏమవుతుంది తెలుసా, రైస్ పొయ్యి మీద పెట్టాక కాల్ వస్తే వాళ్ళు కంప్లీట్ అయ్యి గిన్నెలు తోమిందా కాల్ మాట్లాడుతూనే ఉంటామన్నమాట. అట్లుంటది మాతోటి అన్నట్లు మా వారు అంటారు, ఏమే అవ్వదా మీ పని, కానీయండి కానీయండి అంటుంటూ ఉంటారనమాట. ఇక సో మీకు ఇంకో డౌట్ ఉంది కదా, మొన్న వచ్చిన అన్నయ్య వాళ్ళ కూతురు అమ్ము అనమాట. అండ్ మా చింటూ చిన్న అన్నయ్య కూతురు, సారీ చిన్న అన్నయ్య కొడుకు అనమాట. ఇక మీకు ఒకసారి మా ఇంటి పరిస్థితి చూపిస్తాను రండి. రేపు పొద్దున్నే లేసాక నాకుండే సాకిరేవు గురించి నేను ఆలోచించుకోకుండా ఎంత హ్యాపీగా మాట్లాడుతున్నానో. మార్నింగ్ లేసాక ఉంటుంది నాకు ఒక మాదిరిగా ఉండదు. మా వారేమో ఇప్పుడే కడిగేసేసుకో, లేకపోతే రేపు మార్నింగ్ అంటే ఇబ్బంది పడతావేమో అనేసి అంటున్నారనమాట. గచ్చు గచ్చు అనుకోవటం తప్పండి. గచ్చు అయితే మనం వాటర్తో వాష్ చేస్తున్నట్టు కడుక్కుంటూ ఊడవాలన్నమాట. అదే నేల అనుకోండి, ఆ తుక్కు వరకు ఊడ్చేసినా సరిపోద్ది. సరేనండి, మరి ఇక వీడియోని కట్ చేస్తున్నాను. బాబాయ్, ప్లీజ్.